Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయము 7వ వచనం. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములో దేవుని వాక్యం ఇక్కడ ఓ చక్కటి విషయాన్ని మనకు తెలియచేస్తున్నది. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటెల్లా అతడు జయము పొందెను అనే మాటలు మనం చూస్తున్నాం. ఇక్కడ చూడండి ప్రియులారా, హిజ్కియా గురించి అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అతడట ఎక్కడికి పోయినా ఏం చేశాడట? విజయము పొందాడట, జయము పొందాడట. ఈ విజయము అనేది, జయము అనేది ఎప్పుడు వస్తుంది మనుషునికి? మనుషుడు ఎప్పుడు పొందుతాడు అని అంటే పోరాటములు చేసినప్పుడు మాత్రమే అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయముందు నీ జీవితంలో నువ్వు విజయం పొందాలి అని అంటే, ఈ ఉదయకాల సమయంలో నీ బ్రతుకులో నువ్వు విజయం పొందాలి అని అంటే పోరాటం చేయాలా. పోరాటం చేయాలి అని అంటే నువ్వు ఒక్కడివే పోరాటం చేస్తే నువ్వు గెలుపు పొందలేవు, నువ్వు గెలుపు పొందలేవు. హిజ్కియా అనేక రాజులను జయించడానికి గల కారణం ఏమిటనంటే, చుట్టుపక్కల దేశాల మీద యుద్ధాలు చేసి తాను, తన కుటుంబం, తన దేశం ప్రశాంతంగా యుద్ధములు లేకుండా హాయిగా నిమ్మలంగా ఉండడానికి గల కారణం ఏంటంటే అందరినీ జయించాడని వాక్యం సెలవిస్తుంది. తనతో యుద్ధానికి పోతే మనం ఓడిపోతామనే కలవరం, భయం చుట్టుపక్కల దేశాలకు కలిగేటట్లుగా ఆయన యుద్ధములు చేశాడని వాక్యం సెలవిస్తుంది. తన దగ్గరికి ఎవరైనా రావడానికి కూడా భయపడే వాళ్ళ, ఎందుకంటే అతనికి దేవుడు తోడుగా ఉన్నాడు. ప్రియులారా, నీ బ్రతుకులో, నీ జీవితంలో అపజయాలలో ఉన్నావా? నిందలనే ఓటములో ఉన్నావా? అప్పులనేటువంటి సమస్యల నుంచి బయటికి రాలేని ఓటములో ఉన్నావా? కుటుంబ సమస్యలనే పోరాటములో ఉన్నావా? ఏ పోరాటములు నీ జీవితంలో ఎదురవుతున్నాయో ఆ పోరాటాలన్నింటి నుంచి నీకు విజయము కలగాలి అని అంటే ఈ ఉదయకాల సమయంలో వాక్యం సెలవిస్తుంది, యెహోవా అతనికి తోడుగా ఉండెను గనక అతడు జయము పొందెను. ఎక్కడికి పోయినా జయం పొందెను. నువ్వు ఎక్కడికి పోయినా అవమానమే, నువ్వు ఎక్కడికి పోయినా ఓటమే, నువ్వు ఏది చేసినా ఓటమే, నువ్వు ఏది అనుకున్నా వ్యతిరేకమే. ఇలా నీ జీవితంలో జరుగుతున్నాయా? అయితే వాక్యం సెలవిస్తుంది, దేవుని తోడు నీకు లేదు. దేవుని తోడు నువ్వు కావాలి, దేవుని తోడు నువ్వు అనుగ్రహం పొందుకోవాలి. దేవుని తోడు గనక నీకు ఉంటే నువ్వు ఎక్కడికి పోయినా విజయమే. ఒకసారి యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ఏమిటయ్యా మాకు ఈ ఓటమి? మా పక్షంగా నువ్వు ఎందుకు రాలేదు? మా పక్షంగా నువ్వు ఎందుకు నిలబడలేదు?
అవును ప్రియులారా, కీర్తనకారుడైనటువంటి దావీదు మహారాజు అంటాడు కదా, కీర్తనల గ్రంథం 60వ అధ్యాయం 11వ వచనములో, దేవుని సహాయం వలన మేము శూర్యకార్యములను జరిగించదము అని అంటాడు. అవును ప్రియులారా, సూర్యకార్యములు ఇజ్రాయేలు ప్రజలు జరుగుతూ ఉండగా హాయి పట్టణం మీదికి పోయి యెహోషువ సైన్యము ఓడిపోయినప్పుడు, అయ్యో ప్రభువా, మాకెందుకు సహాయం చేయలేదు, నువ్వు ఓటమి పాలైపోయా, మాతో ఎందుకు నువ్వు రాలేదు, మాతో నువ్వెందుకు రా, నీ తోడు ఎందుకు లేదు మాకు అని అంటాడు. అవును ప్రియులారా, దేవుడు మనకు తోడు లేకపోతే అపజయాలే, దేవుడు మనకు తోడు లేకపోతే ఓటములే, నిందలే, అవమానాలే, శ్రమలే. నీ కుటుంబంకు పోరాటాలు ఉన్నాయా? వ్యవసాయంలో పోరాటాలు ఉన్నాయా? ఉద్యోగంలో పోరాటాలు ఉన్నాయా? వ్యాపారంలో పోరాటాలు ఉన్నాయా? సేవలో పోరాటములు ఉన్నాయా? పోరాటములు అనేక రకములుగా ఉన్నవి. ఏ పోరాటములు నీ జీవితంలో, నీ బ్రతుకులో నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావో ఆ పోరాటములన్నిటిలో నుండి నీకు విడుదల కలగాలి అంటే కోర్టు కేసులు ఉండొచ్చు. ఆ కోర్టు కేసులు ఏవైనా ఉండవచ్చు. నువ్వు అనుకున్న దాంట్లో నువ్వు విజయం పొందుకోవాలి అని అంటే దేవుని తోడు నీకు కావాలా? దేవుని తోడు, దేవుని అనుగ్రహం నీకు కావాలా? ఆ అనుగ్రహం గనక నువ్వు పొందుకుంటే నీకు విజయమే అనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, 46వ అధ్యాయము కీర్తనల గ్రంథము 46వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఆయన మనకు తోడై ఉన్నాడు గనక ఎక్కడికి పోయినా మనం విజయం పొందుకుంటాం. ఆయన తోడు లేకపోతే మనం ఏమీ చేయలేం, ఏమీ చేయలేం. సౌలు అనేటువంటి రాజు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఏమిటి ఆశ్చర్యం అంటే, మేము ఓటం పాలవుతున్నాము, శత్రువులు మా మీదకి వస్తున్నారు, కనీసం దేవుడు మాకు ఏ విధముగానైనా తోడుగా లేడు, మాటలో తోడుగా లేడు, దర్శనములో తోడుగా లేడు, ప్రవచనములో తోడు, ఏమి మాకు బయలుపరచకుండా ఏమి చెప్పకుండా మౌనము దాల్చి ఉన్నాడు గనక శత్రువుల చేతిలో మేము ఓటం పాలవుతున్నాం, భయము, కలవరం, ఆందోళన మా జీవితంలో ఎదురవుతున్నాయని సౌలు రాజు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవుని తోడు అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. పౌలు గ్రంథకర్త అంటాడు కదా, రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయం 30, 31 వచనాలు అక్కడ వ్రాయబడిన మాటలు అద్భుతంగా మనం చూస్తాం. దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు? మనతో పెట్టుకునేవాడెవడు? మనతో యుద్ధానికి కాలు దువ్వేవాడెవడు? మన మీదికి యుద్ధానికి వచ్చేవాడెవడు? వచ్చినా ఒకవేళ మన మీదికి గెలిచేవాడెవడు? యుద్ధం యెహోవాదే.
నీ జీవితంలో, నీ బ్రతుకుల్లో పోరాటాలు ఉన్నాయి, లేవని చెప్పట్లేదు ప్రియులారా, ఉన్నాయి, ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. ఆ పోరాటాలలో నువ్వు విజయం పొందాలి అంటే, ఆ పోరాటాల్లో నువ్వు ఘన విజయం సాధించాలంటే దేని వాక్యం చాలా అద్భుతంగా తెలియజేస్తూ ఉన్నది. దేవుని సహాయం నీకు కావాలా, దేవుని కృప నీకు కావాలా, దేవుని తోడు నీకు కావాలనే విషయాన్ని చూస్తున్నాం. చూడండి ప్రియులారా, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 9వ వచన భాగాన్ని చదువుకుందాం. ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి గాని దేవుడు అతనికి తోడయుండి అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి. తనకున్నటువంటి తన కుటుంబీకులు, తనకు కావలసినటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో అందరూ కీడులు చేసేవారే ఉన్నారు, అందరూ శ్రమ పెట్టేవారు ఉన్నారు, అందరూ నిందలు వేసేవారు, అందరూ అవమానపరిచే, అందరూ ఓటమి కావాలని చూసేవాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు అతనికి తోడై ఉన్నాడు గనక అతనికి కలిగిన శ్రమలన్నిటిలో నుండి అతనికి విజయాన్ని ఇచ్చాను. ఆ శ్రమలనే పోరాటాల్లో ఈరోజు నువ్వు ఉండి ఉండవచ్చు. ఆ పోరాటాల్లో నీకు విజయం కావాలని అంటే దేవుని సహాయం నీకు కావాలి, దేవుని తోడు కావాలి, దేవుని కృప కావాలి. అది పొందుకుంటే యోసేపు తన శ్రమలన్నిటిలో విజయం పొందినట్లుగా, హిజ్కియా తను ఎక్కడ పోయినా తన యుద్ధాలలో పోరాటాల్లో విజయం పొందినట్లుగా అటు విజయాన్ని మనం పొందుకుంటాం. అటు ధన్యత, యోగ్యత, భాగ్యం అతిరేక దేవుడు మనకిచ్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్ర. ఎన్ని మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.